ఇప్పుడు కన్యాదాన ఫలం, కన్యాదానం అది ఉత్త నిమ్మకాయలు ఏదో 5 రూపాయల దానం కాదు. అమ్మాయిని ఇస్తున్నాం. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణయుతాం. స్త్రీయే లేకుంటే మగవాడు పిచ్చోడవుతాడు, గుర్తుపెట్టుకోండి. ఆడపిల్లలు పుట్టొద్దు పుట్టొద్దు అంటారు, ఆడపిల్లలే పుట్టాలి. పుడితే మళ్ళీ గుర్తుంచుకోండి, ఆడపిల్లలే పుట్టాలి. 2 వంశాలను తరింపజేసేది ఆడపిల్ల. మగాయన నేను దేనికి? ఆస్తికే. ఆస్తి తండ్రి ఇవ్వకుంటే కోర్టుల కేసు, ఆడపిల్ల కోర్టుల కేసేదు.
ఓం మహాసంకల్ప పఠనం కుర్యాత్.
భారతదేశ వైభవం వరల్డ్ మ్యాప్ల ప్రపంచ పటంలో ఇండియా చూపించింది కాదు. ఇప్పుడేదో ఆంగ్లేయుల పరిపాలన మనకి ఇచ్చినది ఇది కుందేలు వలె ఉంటుంది. అదే భారతదేశం అంటే. రామాయణం చదవాలి, రామాయణంలో ఉంది ఏమని భారతదేశం ఆసముద్ర క్షితీశానాం ఆనాకరథవర్త్మనాం. దానికి ఉదాహరణే మహాసంకల్పం. ఎన్ని నదులు, ఎన్ని నదములు, ఎన్ని పుణ్యాలు, ఎంత ధనం ఇచ్చినా తక్కువే మనం. అంతటి పుణ్య ఫలం ఒక్కసారి ఈ మహాసంకల్పంలో విందాం. అంత మహా అంటే గొప్ప ఆ సంకల్పం. ఎందరు రాజులు, ఎన్ని యాత్రలు, ఎన్ని దేవాలయాలు, ఎన్ని సముద్రాలు, ఎన్ని లోకాలు, ఇది కూడుకున్నది మన భారతదేశం. ఇప్పటికీ పైలా 25 ఏంటిది కళ్యాణం. పెళ్ళి అంటే ఇండియానే, కలిపేది ఇండియానే, భారతదేశమే.
ఓం
వినండి ఇప్పుడు బంధువులారా, భగవద్ బంధువులారా, ప్రశాంత సమయంలో ఒక్కొక్క మాట చెబుతారు. పదం అందరము గట్టిగా స్పష్టంగా తప్పు లేకుండా అందాం. ఇప్పుడు మంత్రాన్ని అంటూ ఆచార్యులు చెబుతూ ఉంటారు, అందరం అందాం. అదిగో ఆచార్యులు చెప్తున్నారు, మా ఎటో చూడకండి, ఎటో చూడకండి, దేవుడి దిక్కే చూడండి, ఈ మంత్రాన్నే స్పష్టంగా అనండి. ఓం.
అందరూ కూడా సంకల్ప ముద్ర ధరించండి. ఎడమ చేతిలో కుడి చేతిని
బోర్లించుకోండి. అది
కుడి తొడ మీద పెట్టుకొని చెప్పండి. మమ అనాది అవిద్య వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు
మమ అనాది అవిద్య వాసనయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదనాయ
జనిత్వా కేనాపి భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదనాయ శ్రీమన్నారాయణ
శ్రీమన్నారాయణ కైంకర్య రూపం కన్యాదానం అహం కరిష్యే.
కైంకర్య రూపం కన్యాదానం అహం కరిష్యే. ఓం హిరణ్యగర్భస్తమవర్తధాగ్రే భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీంద్యాముదేవ కస్మై దేవాయ హవిషా
నమస్కారం చేయండి, నమస్కారం చేయండి. కస్మై దేవ హవిషా విధేమా.
పుండరీక నారాయణ జగన్మయ అభిరామ సలీలేశ పీతాంబర సముజ్వల క్షీరసాగర సంభూత పారిజాతాది సోదరీం సర్వలక్షణ సంపన్నాం సర్వాభరణభూషితాం దాస్యామి విష్ణవే తుభ్యం
ఇప్పుడు దశ దానములు, 10 దానాలు. అదిగో స్వామికి దానాలు. భరణభూషాం స్వామి విష్ణవేతుభ్యం
మహాగోదానాంనీమిమాం కన్యాం తుభ్యం దాస్యామి విష్ణవే గృహాణ జగదాం యోగక్షేమాయ పురుషోత్తమ ఇత్యుక్త్వా కన్యాహస్తముదపూర్వకం శ్రీరంగనాథ వరదాభయహస్తే దద్యాత్.
కన్యాం దాస్యామి విష్ణవే తమా. ఇప్పుడు అల్లుడి చేతిలో మన అమ్మాయి చేతిని పెట్టాం. అమ్మాయి మన తొడమించి అయ్య దగ్గరికి వెళ్ళింది, హాయిగా కూర్చుంది. ఇంకేంది, మనకు బరువు తగ్గింది అనుకుంటాం. జాగ్రత్త, ఆడపిల్ల బరువు తగ్గదు ఎప్పుడు. మళ్ళీ ఇంట్లో ఆ గోత్రం మారుతుంది, వంశం మారుతుంది. మళ్ళీ పుట్టినింటిలో గృహప్రవేశం అయితే వస్తుంది, కడప గడుగుతుంది, అన్నయ్యను బెదిరిస్తుంది, ఒరే అన్నయ్య కట్నం పెట్టరా అంటుంది. కనుక కానుకలతో వర్షం ఆడబిడ్డకి ఎంత ఇచ్చినా తక్కువే. అందుచేత ఇప్పుడిక ముహూర్తం, సుముహూర్తంలో సులగ్నంలో 1:15 నిమిషాలు జరుగుతూ ఉన్న సమయంలో గోదాన, భూదాన, హిరణ్యదాన, సాలగ్రామదాన. మేము చెప్తే 10 అంటాం, 16 అంటాం, 11 అంటాం, 21. కానీ ఎంత ఉన్నా తక్కువ. ఆయన్నే ఇచ్చాడు. నేను అంటా, నేను కాదు, నువ్వు ఇచ్చింది నీకే ఇస్తున్నా అనుకొని దాన ఫలాలను పొందండి. మంత్రం వినండి.
అందరు చెప్పండి. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రదానేన అతః ప్రయచ్చమి.
భూదానం సర్వసస్య ఆశ్రయ భూమిః వరాహేణ సముద్ధృత యస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
సర్వసస్య ఆశ్రయ భూమి వరాహేణ సముద్ధృత యస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతి ప్రయచ్చమి.
హిరణ్యదానం హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్య ఫలదం
బంగారు దానం. గర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్య ఫలదం అతః శాంతిం ప్రయచ్చ మే.
అతః శాంతిం ప్రయచ్చ మే. సాలగ్రామదానం. సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
సాలగ్రామ శిలాచక్రే భువనాని చతుర్దశ యస్మాత్ అస్యాః ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
ఏభిః గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన
ఏభిః గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన ఆది షోడశ మహాదానై శ్రీరంగనాథ స్వామి ప్రియతాం.
ఆది షోడశ మహాదానైః శ్రీరంగనాథ స్వామి ప్రియతా.
ఇప్పుడు చేతులు ఎత్తండి ఇలా రంగనాథ గోవింద అనండి. రంగనాథ గోవింద, రంగనాథ గోవింద, రంగరాజా గోవింద, రంగరాజా గోవింద గోవింద.